నమస్తే, welcome to Y news. గ్రామీణ అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తూ ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళిక అమలు చేస్తోందని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తుని మండలంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు హాజరయ్యారు. ఇందులో భాగంగా పోలవరంలో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డును ఎమ్మెల్యే యనమల, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు.
తుని మండలంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పర్యటించారు. డి.పోలవరంలో సీనియర్ డాక్టర్ పలకా సోమేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు ఎంపీ, ఎమ్మెల్యే హాజరయ్యారు. ఇందులో భాగంగా నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డును ఎంపీ, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతతకు యోగా ఎంతగానో దోహదపడుతుందని, అందుచేత యోగాను ప్రతి ఒక్కరూ వ్యాపకంగా అలవర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతమనేని అబ్బాయి, సుర్ల లోవరాజు, యనమల లక్ష్మణరావు, అరిగెల నరసింహమూర్తి, జనసేన నాయకులు బోనం చిన్నబాబు, దండెం రామకృష్ణ, స్థానిక నాయకులు అలమండ వెంకటరమణ, వాడబోయిన సాంబయ్య, పెనుబోతుల నూకరాజు, బర్ల చిన్న, బర్ల గోవిందు, సుర్ల నానాజీ తదితరులు పాల్గొన్నారు.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో ఎక్కడున్నా సరే, ఏ గ్రామానికైనా సరే రోడ్డు వేయటం అనేది ఇచ్చిన మొదటి హామీ. ఆ హామీని నెరవేరుస్తూ ఎమ్మెల్యే దివ్య గారు గ్రామ సభల్ని నిర్వహించి ప్రజలకి ఏం కావాలన్నది ప్రజల దగ్గర నుంచే తీసుకున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో, అలాగే యనమల దివ్య గారు ఇక్కడ ఎమ్మెల్యే దివ్య గారు నాయకత్వంలో ప్రజల దగ్గర నుంచి తీసుకున్న ప్రతి ఒక్క కోరికను ఇక్కడ స్టార్ట్ చేయటం, అలాగే పూర్తి చేయటం జరుగుతుంది. అలాగే ఈరోజు ఆ ప్రోగ్రాంలో ఎస్బీపేట నుంచి డి.పోలవరం వరకు 2 కిలోమీటర్స్ ఆఫ్ రోడ్, సుమారు 2 గ్రామాల కోసం, అలాగే ఉన్న హ్యామ్లెట్స్ కోసం 45 లక్షల రూపాయలతో కూడిన రోడ్డు వేయటం జరుగుతుంది. నిజంగా ఇలాగ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తున్నారు కానీ గత ప్రభుత్వంలో రోడ్లు అనేవి ఎక్కడ ఉన్నాయని కూడా మర్చిపోయిన పరిస్థితి. సో ఇలాగే అభివృద్ధి చేస్తూ ఇంకా ఈరోజు మాట్లాడటం జరిగింది ఎమ్మెల్యే గారితో. నెక్స్ట్ పార్లమెంటరీ సెషన్ వస్తుంది కదా, అంటే నెక్స్ట్ పార్లమెంటరీ సెషన్లో కూడా తునికి ఏం కావాలి అనే విధానంగా ఇక్కడ తునిలో తునిలో అండర్ పాస్ ఒకటి, తర్వాత వందే భారత్ స్టాప్ కూడా అడగటం జరిగింది. ఈ రెండింటిని నేను రైల్వే మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళటం, అలాగే ఎమ్మెల్యే గారి కోరిక మేరకు, అలాగే అక్కడ కూటమి నాయకులందరూ కోరిక మేరకు డెఫినెట్లీ ఈ రెండింటిని కూడా డెఫినెట్లీ వచ్చే పార్లమెంట్లో కూడా ఇవన్నీ పెడతాం. అలాగే ఇలాగే ఈ పంచాయతీరాజ్ శాఖ నుంచి పవన్ కళ్యాణ్ గారు తొట్లు కట్టేయటం కానివ్వండి, షెడ్లు కట్టేయటం కానివ్వండి, ప్రతి గ్రామానికి అంటే సర్పంచులు ఎవరున్నా సరే ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రజలకు ఉపయోగపడేలాగా కంపల్సరీ డెవలప్ చేస్తున్నాం. ఇలాగే ఇంకెప్పుడు కూడా డెవలప్ చేస్తూ ఉంటాం. వచ్చే ఎన్నికల లోపల రోడ్డు లేని గ్రామం మాత్రం అసలు ఉండదు. ప్రతి గ్రామానికి రోడ్డు ఉండేలాగా ప్రజలందరూ కూడా రోడ్డు మీద భద్రంగా వెళ్ళేలాగా ఉంటుంది. దానికి 100% మైసెల్ఫ్, నేను అండ్ ఎమ్మెల్యే దివ్య గారు కూడా కలిసి పనిచేస్తాం. ధన్యవాదాలు.
యోగా చేయాలా? డైలీ 1 అవర్ క్లాసు నేను పెట్టమని చెప్తాను పీటీ టీచర్ కి, తప్పకుండా పెడతారు. యోగా బెనిఫిట్స్ అన్ని తెలుసా మీకు?
హెల్త్ బాగుంటది, అంతకన్నా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి యోగా తోటి. అందరూ కూడా యోగా బాగా చేయాలా, రన్నింగ్ చేయాలా, physical activity first. Physical activity బాగుంటే మీరు అందరూ కూడా బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ ఉండి బాగా చదువుకోగలుగుతారు. దేశ నిర్మాణంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారు. Okay, all the best everyone.
ఈరోజు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సుభద్రాయపేట డి.పోలవరం మార్గం చాలా ఇబ్బందులతో గురి ఉండేది. మన ప్రీతమ నాయకురాలు మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మన కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా డి.పోలవరం సుభద్రాయపేట రోడ్డుకు బీటీ రోడ్డుకి 45 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోడ్డు వల్ల రైతులకు అలాగే ఉద్యోగస్తులకు అక్కడ సూరారం నుంచి వచ్చే జనాలందరికీ కూడా మంచి సదుపాయం గల రోడ్డు. అందుచేత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ హర్షించారు. ఎమ్మెల్యే గారికి స్వాగతం పలికారు, అలాగే ఎంపీ గారికి కూడా స్వాగతం పలికి హర్షోద్వేగాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మా డి.పోలవరం గ్రామంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అలాగే ఊర్లో కరెంటు ట్రాన్స్ఫార్మర్లు అలాగే స్తంభాలు కావాలని ప్రజలు కోరగా వెంటనే హామీ ఇచ్చారు. అలాగే హై స్కూల్ సంబంధించి అదనపు గదులు కావాలని అని హెచ్ఎం గారు చెప్పగా అలాగే ఆ గదులకు కూడా హామీ ఇచ్చారు. అలాగే పిల్లలు ఈరోజు యోగా కార్యక్రమానికి కూడా ఎమ్మెల్యే గారు హాజరయ్యారు. ఈరోజు మా గ్రామంలో ఈ ప్రజలు ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోరుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులు సంస్థ.
డి.పోలవరం గ్రామ కాంపరస్తులందరికీ కూడా ఈరోజు డి.పోలవరంలో మన డి.పోలవరం నుంచి ఎన్సోరవరం వరకు బీటీ రోడ్డు మరి ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మరి మన ప్రీతమ ఎమ్మెల్యే గారు దివ్య గారికి, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన నియోజకవర్గ స్థాయిలో మరి నాయకులు అబ్బాయి గారికి, మరి యనమల రాజేష్ గారికి, సురలావరాజు గారికి అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తున్నామండి. మరి ఈరోజు మా డాక్టర్ గారు ఈ కార్యక్రమం చేయడానికి ఎంతగానో కృషి చేశారు. మరి ఆయన కృషి ఫలితంగా ఈరోజు మరి డి.పోలవరంలో 45 లక్షలతో మరి ఎంత బీటీ రోడ్డుని వేసి ఈరోజు అనేక మందికి మరి ప్రయాణ సౌకర్యాలు కల్పించడానికి కూడా మరి ఎంతగానో సాయం చేస్తారు వారు. వారికి కూడా ధన్యవాదాలండి. ఇంకా గ్రామంలో అనేక కార్యక్రమాలు మా డాక్టర్ గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలకి ఎమ్మెల్యే గారు మరి మాకు అవకాశం కల్పించారు. మరి అనేక మందికి మరి రోడ్లు, అదేవిధంగా హౌసింగ్, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ క్యాటిల్ పాట్లు, అదేవిధంగా ఇంకుడు గుంటలు ఇవన్నీ కూడా మా గ్రామానికి ఇంచుమించుగా ఒక 5 కోట్ల వరకు మాకు గ్రామానికి ఇవ్వడం జరిగిందండి.
ఈ మరి ఈ గ్రాంట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి దివ్య గారిని ఎంతగానో మరి మేము అందరూ అభినందించడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ అమ్మఒడి అనే కార్యక్రమాన్ని ఇచ్చి ప్రజలకు ఎంతో కష్టంలో తల్లికి వందనం ఆ కార్యక్రమాన్ని మరి ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా మా గ్రామంలో మరి ఇంచుమించు సుమారుగా ఇద్దరు ముగ్గురు పిల్లల తల్లులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి 39,000 మరి ఒకేసారి రావడంతో ఎంతగానో మరి ఈ ప్రజలందరూ చాలా సంతోషంతో ఉన్నారు. మరి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడికి, దివ్య గారికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా మరి యోగా గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశంలోనే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా ఈ చాలా రోజుల నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. 21కి ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించుగా మరి రికార్డు స్థాయిలో మన యోగాకి కార్యక్రమాలు నడిపిస్తున్నటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ మా డాక్టర్ గారు కూడా యోగా మీద ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ మా అందరికీ కూడా మేమందరం కూడా మనం భాగస్వాములు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you everybody. రండి.
ఈ రోజున మా డి.పోలవరం పంచాయతీ దానికి సంబంధించి హ్యామ్లెట్ విలేజ్ సుభద్రంపేటకు బీటీ రోడ్డు 2 కిలోమీటర్ పొడవున ఈరోజు బీటీ రోడ్డు ప్రారంభం జరిగింది. ఇది మన తుని ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారి చేతుల మీదుగా ఈ యొక్క బీటీ రోడ్డు ప్రారంభం చేయించుకోవడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి వాడికి కూడా చేతినిండా పని కల్పించడం, అదేవిధంగా ప్రభుత్వం పథకాలు కూడా ఈ యొక్క సంవత్సర కాలంలోనే పెన్షన్ పెంచడం కానీ, తల్లికి వందన కార్యక్రమం, తర్వాత కనీస సదుపాయాలైనటువంటి నీరు వసతి, రోడ్డు సదుపాయం కూడా ప్రతి గ్రామానికి కూడా ఎక్కడ గుంతలేని రోడ్లు కనిపిస్తున్నాయి ఇటు వెళ్ళినా. ముఖ్యంగా మా తుని నియోజకవర్గంలో ఈ సంవత్సరం కాలంలో ఎంతో అభివృద్ధి చెందింది. సుమారుగా 130 కోట్లతో ఈ యొక్క తునిలో అభివృద్ధి కార్యక్రమం జరిగింది. అందులో భాగంగానే మా గ్రామానికి ఈరోజు బీటీ రోడ్డు ప్రారంభానికి మేడం గారు రావడం జరిగింది. అదేవిధంగా తుని మన కాకినాడ ఎంపీ గారు ఏంటంటే మన ఉదయ్ శ్రీనివాస్ కూడా ఈరోజు మొదటిసారిగా మా గ్రామం వచ్చి ఈ యొక్క ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఎంతో సంతోషం ఇచ్చింది. ఎందుకంటే మా పంచాయతీ నుంచి మా దివ్య మేడంకి ఎక్కువ మెజార్టీ ఇవ్వడం జరిగింది గత ఎన్నికల్లో. అదేవిధంగా మా గ్రామంలో ఈ యొక్క పశువులు షెడ్లు సుమారుగా 30 ప్రారంభం జరిగింది. అలాగే వాటర్ ట్యాంక్, వాటర్ కుండీలు, అదేవిధంగా మిగతా ప్రభుత్వం కార్యక్రమం కూడా మా గ్రామం నుంచి ఎక్కువగా మా ప్రారంభం జరిగింది. అంచేతంటే ఈరోజు మా యొక్క సర్పంచ్ గారు అంటే పలకా సోమేశ్వరరావు గారు నేతృత్వంలో మా యొక్క గ్రామంలో అన్ని విధాలుగా అన్ని పథకాలు అంది ఎంతో ప్రజలంతా సంతోషంగా అని చెప్పేసి తెలియజేసుకుంటూ మా గ్రామం తరపున ఈరోజు ప్రారంభం వచ్చిన మన దివ్య మేడం ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.